ఇదే మనకి మిజైల్ అండ్ సబ్మెరైన్ యొక్క తల భాగం. ఇవన్నీ ఇవన్నీ కనిపిస్తే మనకి అర్థమైపోద్ది, ఫలానా అక్కడ Visakha museum ఉందా అని మనకి తెలుస్తుంది. సో గాయస్, మనం Vizag వచ్చినట్టయితే మనం ఇక్కడికి విజిట్ అవుదాం. విజిట్ అయ్యి లోపల ఉన్నటువంటి అన్నీ ఏమేమి ఉన్నాయి, ఏ యాక్టివిటీస్ అనేది మొత్తం మొత్తం చూసేద్దాం. అండ్ Vizag ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా ఈ Museum లో ఉందంట. సో గాయస్, మనం లోపలికి వెళ్ళి విజిట్ అవుదాం. సో మరి మీరు Vizag వచ్చినట్టయితే ఖచ్చితంగా Vizag వచ్చి విజిట్ అవ్వండి. అండ్ విశాఖ Museum కి వచ్చి ఇవన్నీ చూడండి, కొంచెం నాలెడ్జ్గా ఉంటుంది. అప్పుడు విజాగ్ Vizag ఎలా ఉండేది, ఎలా ఉండేవారు, రాజుల కాలంలో ఎలా ఉండేవారు, వాళ్ళు ఏం ఏం దొరికాయి, ఎలా ఏం యూజ్ చేసేవారు, రాయి అన్నీ మొత్తం. అంటే మన దేశాన్ని మనం ఇంకో దేశంతో యుద్ధం చేసేటప్పుడు ఏ ఉన్నాయి అనేది మొత్తం లోపల ఉన్నాయి. అండ్ మనం అక్కడికి లోపలికి వెళ్ళాక చూద్దాం. చూసినాక మనకి ఇలా Visakha museum అని ఉన్నది. ఈ Visakha museum నుండి అలా మనం ఆ లోపలికి వెళ్ళి టికెట్ తీసుకోవాలి. మనం టికెట్ లోపలికి వెళ్ళి టికెట్ తీసుకుందాం. గాయస్, Vizag వచ్చినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చూసేది ఇక్కడ ఉండేటటువంటి మిజైల్స్, బాంబు అండ్ వాటి యొక్క భాగాలను ఉంటాయి. అవి చూస్తేనే మనకి అర్థమైపోవాలి ఇక్కడ Visakha museum ఉందని. మనం అలా అరకే బీచ్ రోడ్డు కింద ఇలా మీదకి వుడా పార్క్ సైడ్ అలా ఆర్కే బీచ్ నుండి వుడా పార్క్ సైడ్ అలా డైరెక్ట్గా మెయిన్ రోడ్ బీచ్ రోడ్డుకి వస్తే ఇలా మనకి Visakha museum అని కనిపిస్తుంటుంది. అండ్ మనకి ఇవి చూస్తే మనకి ఈ పార్ట్స్, ఈ మిజైల్స్, బాంబ్స్ అండ్ ఈ భాగాలు చూస్తే మనకి అర్థమైపోవాలి ఇక్కడ Visakha museum ఉందని. హలో గాయస్, మనం ఈరోజు అయితే Vizag లో ఉన్నటువంటి Visakha Museum కి అయితే వచ్చున్నాం. ఈ Visakha museum ఏంటంటే ఈ Vizag లో ఉన్నటువంటి ఏం జరుగుతుంది, ఈ యాక్టివిటీస్ మొత్తం Vizag ఎలా అభివృద్ధి చెందింది, ఎలా డెవలప్ అయిందని మొత్తం everything, each and everything, submarine, యుద్ధ నౌకలు, మొత్తం ఎయిర్ క్రాఫ్ట్ అన్నీ మొత్తం డీటెయిల్స్ ఈ Visakha Museum లో అయితే ఉంటాయి. మనం స్టార్టింగ్ రాగానే ఇలా ఉంటుంది. ఇక్కడికి వచ్చినాక తర్వాత మనం ఇక్కడ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా స్టార్టింగ్ Visakha museum అని ఉంటుంది. మనం ఇక్కడ కౌంటర్ ఉంటుంది. కౌంటర్లో టికెట్ తీసుకున్నాక మన Museum కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇదిగో టైమింగ్స్ మండే టు థర్స్డే పదకొండు నుంచి ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఏడు వరకు. శనివారం అండ్ సండే వచ్చి పన్నెండు మధ్యాహ్నం పన్నెండు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. చిన్న వాళ్ళకైతే ఐదు రూపాయలు, పెద్దవాళ్ళకైతే పది రూపాయలు. ఇక్కడ టికెట్ తీసుకున్నాక మనం ఇలా లోపలికి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. మొత్తం ఈ Museum మ్యాప్ మొత్తం ఇక్కడే ఉంటుందండి. ఈ Museum మ్యాప్ ఇక్కడ ఉంటుంది. ఈ Museum ఎలా ఉన్నది అనేది మ్యాప్ ఇక్కడే ఉన్నది. మనం ఇప్పుడు లోపలికైతే ఎంట్రీ అవుతాం. మనమైతే ఇప్పుడు Museum కి అయితే మనం ఎంట్రీ అవ్వబోతున్నాం. మనం స్టార్టింగ్ వచ్చినట్టయితే మారిటైమ్ Museum అని ఇక్కడ మెన్షన్ చేశారు. పెద్ద షిప్, చాలా పెద్ద షిప్. అండ్ అటు యుద్ధ నౌకలు యుద్ధంలో ఉపయోగించవలసినవి ఏవనేది మొత్తం ఇక్కడ మెన్షన్ చేశారు. అవన్నీ చూపిస్తాను. అండ్ స్టార్టింగ్ చూసుకున్నట్టయితే ఇలా మారిటైమ్ Museum అని ఉంటుంది. ఇలా మారిటైమ్ Museum అని మెన్షన్ చేశారు. చాలా అంటే చాలా పెద్ద షిప్. అండ్ ఇటు సైడ్ ఇటు సైడ్ చూసుకుంటే ఇటు యుద్ధ నౌకల్లో యుద్ధంలో ఉపయోగించేటటువంటి అన్నీ ఇక్కడే ఉన్నాయి. అవన్నీ మనం అవన్నీ చూపిస్తాను. అండ్ స్టార్టింగ్ వచ్చినట్టయితే ఇటు డచ్ బంగ్లా చరిత్ర అని ఉన్నది. అండ్ ఇది MiG twenty nine BrahMos missile submarine action. ఇక్కడ యుద్ధంలో జరిగేటటువంటి యాక్టివిటీస్ అనేది ఫోటో క్యాప్చర్ చేసి పిక్చర్లు అనమాట ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. బ్రహ్మోస్ మిజల్ మిజిల్ ఫైరింగ్ అంటే యుద్ధంలో ఉన్నప్పుడు అవతల వ్యక్తికి అవతల దేశాలకు అంటే అవతల దేశాలకు మనం ఫైటింగ్ అవుతున్నప్పుడు యుద్ధంలో అనమాట ఇది ఫైర్ చేసేటప్పుడు అది మిసైల్ బాంబు రిలీజ్ చేసే రిలీజ్ చేసేది మిజల్ మిజల్ అంటారు దాన్ని బాంబు. ఇదేమొచ్చి సబ్మెరైన్. సబ్మెరైన్ గురించి ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ఉన్నది గైస్, ఖచ్చితంగా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఖచ్చితంగా ఈ స్టూడెంట్స్ అండ్ అదర్ పర్సన్ ఎవరైనా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ దాని గురించి మాత్రం, ఆ సబ్మెరైన్ గురించి మాత్రం ఖచ్చితంగా తెలుసుకోండి. చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. ఎందుకంటే అది పై దేశాలకి మనకి గొడవ జరిగినప్పుడు ఈ మనకి రక్షణగా ఉండేది అవి సారీ నావీ అండ్ ఆర్మీ వాళ్ళు మాత్రమే మనకి తోడు ఉండేది. ఆ జవాన్లు ఉండబట్టి మనం ఇంత ఇప్పటి వరకు ఇంత క్షేమంగా ఇంత స్వచ్ఛంగా మనం ఇక్కడ తిరుగుతున్నామంటే వాళ్ళు ఉన్నారని ఉన్నారనే ధైర్యంతోనే. వాళ్ళు లేకపోతే ఇప్పటికి మనం ఈ భారతదేశంలో India లో ఇలా అసలు ఉండేది కాదు. ఈ India ని వేరే వాళ్ళు ఆక్రమించేవారు. సో అది ఖచ్చితంగా సబ్మెరైన్ వీడియో మాత్రం చూడండి. దాన్ని దాని ఫుల్ డీటెయిల్స్ అండ్ సబ్మెరైన్ చూసి గాజీ సినిమాలో తీసినటువంటి డైరెక్టర్ కూడా గాజీ గాజీ ఇక్కడ డిస్టర్బ్ చేసిన ఆ డిస్ట్ గాజీ అనేది పాకిస్తాన్ సబ్మెరైన్. ఆ గాజీ ఎలా డిస్టర్బ్ అయ్యిందని ఆ గాజీ మూవీ అన్నమాట తీయడం జరిగింది. ఆ సబ్మెరైన్ మొత్తం దాన్ని రోజు తప్పించి రోజు దాన్ని చూస్తూ దాన్ని అబ్జర్వ్ చేస్తూ దాన్ని చివరిగా వీడియో తీసుకొని వెళ్ళి అక్కడ సబ్మెరైన్ వచ్చిన ఫిల్మ్లో పెట్టుకొని అక్కడ అనమాట ఫిల్మ్ షూటింగ్ చేసి గాజీ మూవీ అయితే తీయడం జరిగింది. అదే ఈ మొత్తం నాకైతే చాలా అంటే చాలా ఇన్స్పైరింగ్గా అనిపించిన దాంట్లో ఈ సబ్మెరైన్ ఒకటి. అండ్ ఇటు చూసుకుంటే ఈ లోపల కూడా మన ఇక్కడ స్టార్టింగ్ వచ్చినట్టయితే సారీ లోపలికి వచ్చినట్టయితే ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది. మన ఇక్కడ మారిటైమ్ Museum అని ఉన్నది. ఈ మొత్తం ఇక్కడ మొత్తం మారిటైమ్ Museum దాని మ్యాప్ ఇక్కడ మారిటైమ్ Museum మ్యాప్ ఇక్కడ ఉంది. అండ్ లోపల కూడా ఏవో ఉన్నాయి, మనం అవన్నీ చూసి వచ్చేద్దాం, చూసి ఎంజాయ్ చేద్దాం. విశాఖ ఎలాగ ఉందని, అప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంది అని కూడా మనం ఫుల్గా చూసి మనం ఎంజాయ్ చేద్దాం. ఇలా ఉంది ఇక్కడ ఎంట్రన్స్. మారిటైమ్ Museum అని ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఇదే ఈ Museum యొక్క map, naval equipment weapons.
అండ్ ఇవి మన యుద్ధంలో వాడినటువంటి అన్నీ ఇవి యుద్ధంలో యూజ్ చేస్తారు. యుద్ధంలో యూజ్ చేసేటటువంటి మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ మొత్తం ట్రైన్ కావచ్చు, మన యుద్ధంలో ఏం యూజ్ చేస్తాం చూడండి, అవన్నీ ఇక్కడ యుద్ధంలో కాల్చేటటువంటి, అంటే అదర్ అటువైపు యుద్ధం అవుతున్నా కానీ ఇవే యూజ్ చేస్తారు యుద్ధంలో. ఇవంతా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ ఇక్కడ మొత్తం చూద్దాం. అండ్ ఒకప్పుడు ఉండేటటువంటి ట్రైన్ ఎలా ఉండేదో మీకు తెలుసు కదా, అప్పుడు ఎలా ఉండేది ట్రైన్, సేమ్ అదే ఇది ట్రైన్ యొక్క తలభాగం అన్నమాట. అది gun, fire fire full fire. కానీ గాయస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక ఒక నగరం గురించి, ఒక దాని చరిత్ర గురించి మనం తెలుసుకోవడానికి చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఒక సిటీ గురించి మనం తెలుసుకోవాలంటే మనం ఎక్కడికో అక్కడికి ఇక్కడికి ఎక్కడికి తిరిగిన అవసరం లేదు. మా బట్ మనం వాటి గురించి తెలుసుకోవాలంటే చాలా చాలా అంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు విశాఖ గురించి అంటే మన India లో ఏ యాక్టివిటీస్ ఉన్నాయని మొత్తం ఈ విశాఖ museum లో ఉన్నాయి. ఇది ఇది ఫైర్ ఫైరింగ్ కాలుస్తారు కదా.